బ్రేకింగ్ చూస్తున్నాం. ఆపరేషన్ సింధూర్ సమయంలో అభ్యంతరకరమైన పోస్ట్ పెట్టిన న్యాయ విద్యార్థిని శర్మిష్ఠ పనోలి అరెస్టుపై రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతుంది. దీనిపై తాజాగా A P deputy C M Pawan Kalyan స్పందించారు. సనాతన ధర్మాన్ని అపహాస్యం చేస్తూ మాట్లాడే టీఎంసీ ఎంపీలపై ఎందుకు చర్యలు తీసుకోలేదని కూడా ప్రశ్నించారు. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ సనాతన ధర్మంపై మాట్లాడిన వీడియోను పవన్ ఎక్స్లో పోస్ట్ చేశారు. సనాతన ధర్మాన్ని అపహాస్యం చేస్తూ కోట్లాది మంది బాధకు కారణమైన అక్కడి నాయకులు, టీఎంసీ ఎంపీల సంగతి ఏంటి అని ప్రశ్నించారు. వారిని ఎందుకు అరెస్ట్ చేయలేదు అని పవన్ నిలదీశారు. రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఆపరేషన్ సింధూర్ సమయంలో అభ్యంతరకరమైన పోస్ట్ పెట్టిన న్యాయ విద్యార్థిని చరిష్మా పనోలి అరెస్టుపై కూడా రాజకీయ తీవ్ర దుమారం రేపుతున్న నేపథ్యంలో కూడా తాజా డిప్యూటీ తాజాగా A P deputy C M Pawan Kalyan స్పందించారు. ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాజ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్,
ఇదిగా ఆపరేషన్ సింధూర్ కి సంబంధించి అభ్యంతరకర పోస్ట్ పెట్టినటువంటి ఇన్ఫ్లుయెన్సర్ గా ఉన్నటువంటి న్యాయ విద్యార్థిని శర్మిష్ఠ పనోలికి సంబంధించి ఆ కలకత్తా పోలీసులు శనివారం ఆమెను అరెస్ట్ చేసినట్లు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం ఇది రాజకీయంగా తీవ్రమైనటువంటి దుమారం అవుతుంది. ఏదైతే దీనిపైన ఇప్పుడు తాజాగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించినటువంటి నేపథ్యంలో సనాతన ధర్మాన్ని అపహాస్యం చేస్తూ మాట్లాడేటువంటి టీఎంసీ ఎంపీలపై ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రధానంగా ప్రశ్నించినట్లు కూడా తెలుస్తోంది. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మమతా బెనర్జీ సనాతన ధర్మంపై మాట్లాడినటువంటి వీడియోను పవన్ కళ్యాణ్ ఎక్స్ లో పోస్ట్ చేశారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో న్యాయ విద్యార్థిని శర్మిష్ఠ ఒక వీడియోను పోస్ట్ చేసింది. తన మాటలకు కొంతమందికి బాధ కలిగించేవిగా ఉన్నాయని గ్రహించినటువంటి ఆమె దాన్ని తొలగించి క్షమాపణ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో పశ్చిమ బెంగాల్ పోలీసులు అత్యంత వేగంగా స్పందించి ఆమె పైన చర్యలు తీసుకున్నట్లు కూడా తెలుస్తోంది. ఏదైతే సనాతన ధర్మాన్ని అపహాస్యం చేస్తూ అక్కడ ఆ కోట్లాది మంది బాధకు కారణమైనటువంటి అక్కడి నాయకులు, టీఎంసీ ఎంపీల సంగతి ఏంటి, వారి వ్యాఖ్యలకు క్షమాపణ ఎక్కడా, వారిని ఎందుకు అరెస్ట్ చేయలేదని దైవ దూషణను ఎప్పుడు ఖండించాలనేటువంటి విధానంలో ఆ ఈ అంశాలను కూడా పోలీసులు పరిగణలోకి తీసుకున్నట్లు కూడా తెలుస్తా ఉంది. పశ్చిమ బెంగాల్ పోలీసులు అందరి పట్ల ఒకేలా వ్యవహరించాలని కూడా పవన్ కళ్యాణ్ ఆ ఆయనకు మద్దతు పలికినటువంటి నేపథ్యంలో పహల్గామ్ కు సంబంధించి దాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్ నిర్వహించినటువంటి సంగతి ఆల్రెడీ అందరికీ కూడా విదితమే కాబట్టి ఈ ఆపరేషన్ పైన స్పందించినటువంటి బాలీవుడ్ నటులను ఉద్దేశిస్తూ కూడా శర్మిష్ఠ సామాజిక మాధ్యమాల్లో ఒక వీడియోను పోస్ట్ చేసి దీనిపైన తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవడంతో వెంటనే తొలగించి క్షమాపణలు కూడా కోరినటువంటి నేపథ్యంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆమెకు మద్దతు ఆ తెలిపినటువంటి క్రమంలో ఇప్పుడు ఇది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ క్రమంలోనే ఆమె పైన పలు ఫిర్యాదులు కూడా నమోదు కావడంతో పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. ఆమెను కోర్టులో కూడా హాజరుపరచగా న్యాయస్థానం పద్నాలుగు రోజుల పాటు ఇప్పటికే జ్యుడిషియల్ రిమాండ్ కూడా విధించినట్లు కూడా ఆ తెలుస్తుంది. కాబట్టి ఆ చూడాలి మరి ఆ ఏ విధంగా దీనికి సంబంధించి బెంగాల్ పోలీసులు ఏ విధంగా పురోగతి సాధిస్తారనేది కూడా కొంత వేచి చూడాల్సినటువంటి అంశంగానే చూడొచ్చు. దీపిక.
Right, thank you Raj Kumar.